చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని సత్యమైన దేవత సత్యతమ్మకు ఎమ్మెల్యే పులివర్తి నాని మంగళవారం పట్టు వస్త్రాలను సమర్పించారు. జాతరను పురస్కరించుకుని గ్రామస్తుల ఆహ్వానంతో ఆలయానికి చేరుకున్నారు. నాయకులు, మహిళలు, యువత ఆయనకు అపూర్వ స్వాగతం పలికారు. సంప్రదాయబద్ధంగా నాని తలపాగా చుట్టుకొని పూజా ద్రవ్యాలు, పూలు, పండ్లు, పట్టు వస్త్రాలను తీసుకుని ఊరేగింపుగా అమ్మవారి సన్నిధికి వేంచేశారు. ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఎదురేగి ఆలయంలోకి ఆహ్వానించారు. పూజా దర్యాలను, పట్టు వస్త్రాలను అర్చకులకు అందించి అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాలకు రక్షణగా గ్రామదేవత సత్యమ్మ ఉంటారని తెలిపారు. ప్రతి ఏడాది గ్రామస్తులందరూ కలిసి అమ్మవారి జాతర నిర్వహించడం, రౌద్రమూర్తి అయిన అమ్మవారిని శాంతింపజేయడం తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ అన్నారు. జాతరలో ఐక్యమత్యాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెబుతాయని చెప్పారు. సత్యదేవత అమ్మవారిని దర్శించుకోవడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు ఇతరులు పాల్గొన్నారు.